politicalvibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, గేమ్ చేంజర్ సినిమాకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ న్యూస్ మీకు చెప్పాలి. తెలంగాణ ప్రభుత్వం పుష్ప 2 సినిమాకు సంబంధించి ఒక రేవతి అనే ఒక మహిళ చనిపోవడం వల్ల కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తీసుకొచ్చింది. ఇక ముందు బెనిఫిట్ షోలు ఉండయి, టికెట్లకు అదనపు రుసుము తీసుకోము, అంటే టికెట్ రేట్లు పెంచబోము అని చెప్పేసి క్లియర్ గా రేవంత్ రెడ్డి సినీ ప్రముఖులతో ఒక మీటింగ్ పెట్టి మరీ చెప్పిండు. చెప్పినంతనే, అంటే అంతకుముందు అసెంబ్లీలో కూడా చెప్పిండు, చెప్పినంతనే ఇమీడియట్లీ గేమ్ చేంజర్ సినిమాకు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్ని మారిపోయినాయి. మరి కారణం ఏంటిదో తెలుసుకునే ముందు ఈ యొక్క వీడియోను లైక్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో రాయండి, సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. ముఖ్యంగా game changer cinema Ram Charan Chiranjeevi కొడుకు ప్రధాన హీరోగా గేమ్ చేంజర్ సినిమా రాబోతా ఉన్నది. సో ఈ సినిమా మీద ఇప్పటికే అంచనాలు బాగా ఉన్నాయి. ఎందుకంటే పుష్ప 2ను బ్రేక్ చేయాలి, పుష్ప 2కు ఏ విధంగానైతే కలెక్షన్స్ వచ్చినాయో దానికంటే ఎక్కువ కలెక్షన్స్ రావాలనే ఉద్దేశంతో కొన్ని ప్రమోషన్స్ కూడా చేస్తా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ లో కూడా ప్రమోషన్ చేసిండ్రు. అలాగే ఆంధ్రప్రదేశ్ లో ప్రీ రిలీజ్ ఫంక్షన్ జరిగింది. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ముఖ్య అతిథిగా వచ్చేసిండ్రు. ముఖ్యంగా మిత్రులారా, గేమ్ చేంజర్ సినిమాకి సంబంధించి ఈ మధ్య కాలంలో అంటే ఇప్పుడు వచ్చే సినిమాలో గేమ్ చేంజర్ సినిమా ఈ సంక్రాంతికి వస్తా ఉన్నది, అంటే రేపు రిలీజ్ కాబోతా ఉన్నది. సో అలాగే ఈ యొక్క సినిమాకి సంబంధించి మరి టికెట్ రేట్లు రేపు అంటే 10వ తారీఖు నాడు రేపు మల్టీప్లెక్స్లలో 150 రూపాయలు ఎక్కువ పెంచుకోవచ్చు, సింగిల్ స్క్రీన్ ఉన్న థియేటర్లలో 100 రూపాయలు పెంచుకోవచ్చు. అలాగే ఎల్లుండి నుండి అంటే 11వ తారీఖు నుంచి 19వ తారీఖు దాకా మల్టీప్లెక్స్లలో 100 రూపాయలు, సింగిల్ స్క్రీన్ ఉన్న థియేటర్లలో 50 రూపాయలు పెంచుకోవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. ప్రభుత్వం వీళ్ళకి అవకాశం కల్పించింది. మరి టికెట్ రేట్లు పెంచనన్న రేవంత్ రెడ్డి మరి టికెట్ రేట్లు ఎందుకు పెంచిండు అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. అల్లు అర్జున్ the incident అయిన తర్వాత టికెట్ రేట్లు పెంచము, బెనిఫిట్ షోలో ఉన్నారు. రేపు 6 షోలు వేసుకోవచ్చు, తర్వాత 11వ తారీఖు నుంచి 19వ తారీఖు వరకు 5 షోలు వేసుకోవచ్చు అని కూడా అదనపు షోలు వేసుకోవచ్చు అని చెప్పేసి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏవైతే పెట్టిందో గతంలో అసెంబ్లీలో చేసిన తీర్మానం ఏదైతే ఉన్నదో నెల తిరగ ముందే అసెంబ్లీలో చేసిన ఆ తీర్మానం అంతా గంగలో కలిపారు. ఇప్పుడు 5 షోలు వేసుకోవచ్చు, రేపు 6 షోలు వేసుకోవచ్చు అని చెప్పారు గేమ్ చేంజర్కి సంబంధించి. మరి ఈ యొక్క ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉందా అని అడుగుతున్నాను నేను. ఎందుకంటే గతంలో చెప్పిండ్రు టికెట్ రేట్లు పెంచమని చెప్పిండ్రు, ఇప్పుడు టికెట్ రేట్లు పెంచిండ్రు. బెనిఫిట్ షోలు లేవని చెప్పారు, బెనిఫిట్ షో పొద్దుగాల 4 గంటలకు సినిమా నట. రేపు పొద్దుగాల 10వ తారీఖు రేపు పొద్దుగాల 4 గంటలకు సినిమా అంటే ఇక వాడు ఆడనే ఇది పోవాలి, ఆడనే పనులు తోముకోవాలి కావచ్చు. ఏంటిదండి ఇది? ఎక్కడికి పోతుంది వ్యవస్థ? ఎంత అవసరమే ఉన్నది ప్రభుత్వం? మరి ఈ సినిమా కోసం ప్రత్యేకంగా ఎందుకు మీరు పెట్టిన నిబంధనలు ఎందుకు ఉల్లంఘిస్తారని నేను ప్రశ్నిస్తా ఉన్నా. మొత్తానికైతే గేమ్ చేంజర్ సినిమాకు నిబంధనలు ఉల్లంఘించినట్టు క్లియర్ గా అర్థమైతా ఉన్నది మిత్రులారా. దయచేసి మిత్రులారా ఖచ్చితంగా మీరు కూడా దీన్ని ఖండించాలి. ఈ యొక్క తెలంగాణ ప్రభుత్వం రోజుకొక నిబంధన ఉంటుంది, అంటే స్టెబిలిటీ లేని ప్రభుత్వం అంటారు దీన్ని. సో మొత్తానికైతే గేమ్ చేంజర్ సినిమాకైతే ఈ యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లేవుగా, నిబంధనలు ఉల్లంఘించిండ్రు. దీని మీద హైకోర్టు కూడా చాలా సీరియస్ అయింది. పుష్ప 2కు సంబంధించిన కేసుతో పాటు ఈ యొక్క టికెట్ల పెంపు, అలాగే బెనిఫిట్ షోలు, అదనపు షోలకు సంబంధించి గేమ్ చేంజర్ సినిమాకు సంబంధించిన కేసును కూడా జోడించి ఈ రెండింటిని కలిపి రేపు తీర్పు చెప్తామని చెప్పేసి కూడా హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. మిత్రులారా, ఈ యొక్క అంశం మీద మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో రాయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.